హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesh అనమాట. మన వ్లాగ్స్లో చాలా మంది గుంటూరు nallapadu వీడియోస్ అయితే అడుగుతున్నారు. సో ఇప్పుడైతే మనం nallapadu అయితే వచ్చేసాము. Location కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం చాలా ఎనర్జీగా వ్లాగ్స్ అయితే చేస్తున్నాము. మన వ్లాగ్స్ కూడా అంతే ఎనర్జెటిక్గా వీడియోస్ అయితే వ్యూస్ అయితే అవుతున్నాయి అనమాట. సో మీరు ఇంకా మంచి మంచి వ్యూస్ మనకైతే తెప్పిస్తే సబ్స్క్రైబర్స్, మనమైతే మంచి మంచి వ్లాగ్స్ మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి ఏ వ్లాగ్ కావాలంటే ఆ వ్లాగ్ అయితే చేద్దాము. సో ప్రెజెంట్ వచ్చేసి గుంటూరు nallapadu అయితే వచ్చేసాము. అక్కడైతే వీడియోస్ షూట్ చేద్దాము. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి nallapadu అయితే ఉన్నాము. గణపతులు అయితే చాలా ఉన్నాయి. ప్రతి దాని గురించి డీటెయిల్గా మనం తెలుసుకున్నాము. సో ఇప్పుడైతే ప్రెజెంట్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మనం రథం పైన గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. చూసుకున్నట్లయితే రెండు మూషికలు, అంటే రథానికి వచ్చేసి మామూలుగా అయితే గుర్రాలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మూషిక మహారాజు అనమాట. ఇది చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఈ తోక ఏదైతే ఉందో, చేతులు కానీ ఏదైనా సరే మనం చూస్తేనే అర్థమైపోతుంది మూషిక మహారాజు అని చెప్పి. తలకాయ ఇంకా ఫిక్స్ చేయలేదు, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. డైస్ అయితే అచ్చులు అయితే వేస్తున్నారు అనమాట. రథానికి చక్రము, ఇక్కడైతే నెమల అయితే ఒకటి వచ్చేసింది చూసుకున్నట్లయితే. ఇది వచ్చేసి పైన వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఒక ఆర్చ్ వచ్చింది. పైన ఒక కిరీటం పైన మనకి అద్భుతంగా ఒక బుట్టలాగైతే పెట్టారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా కళ్ళు మొత్తం చెవులు కానీ డిజైన్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ గణపతి దర్బార్ కూడా ఉంది చాలా అద్భుతంగా. మూషిక మహారాజ్, రెండు మూషిక మహారాజులు వచ్చినాయి. ఇంకా చిన్న మూషికం ఏమి ఇక్కడ ఏం కనిపించలేదు అనమాట. అవే అనమాట రెండు మూషికాలు. సో ఇంకొక మోడలు ఇది వచ్చేసి మనకి 10 ఫీట్ అయితే ఉంటుంది గణపతి, 10 ఫీట్ అయితే ఉంటుంది. ఇంకొక గణపతి వచ్చేసి చాలా పెద్ద గణపతి, ఇది 13 ఫీట్ అయితే ఉంటుంది అనమాట. చూసుకుంటే ఒక పక్కన కుమారస్వామి పైన శేషనాగులు వచ్చినాయి కుమారస్వామి పైన, ఇంకొక పక్కన అయ్యప్ప స్వామి, ఆయన కూడా పైన శేషనాగులు వచ్చినాయి. కుమారస్వామి దగ్గర చూసుకున్నట్లయితే నెమలి కూడా ఉంది, నెమలి కూడా ఉంది కుమారస్వామి పక్కన. చక్కగా ఇదేమంటారా కుమారస్వామి చేతిలోది వాలి. అయ్యప్ప స్వామి చూసుకున్నట్లయితే వెనకమాల గజమాల ఒకటి వచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఒక ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి 15 ఫీట్ అయితే ఉంటుంది, 13 ఫీట్, సారీ 13 ఫీట్ అయితే ఉంటుంది గణపతి.
దర్బార్ మీద కూర్చొని అయితే ఉన్నాడు అనమాట. సింపుల్గా మంచి డిజైన్ వచ్చింది బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా గణపతి. సో ఇక్కడ వచ్చేసి శేష్నాగ్ అయితే ఉందన్నమాట. మొత్తం ఇటు పక్క చూసుకున్నట్లయితే మొత్తం ఈ రాక్షసులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చుట్టేసుకొని శేష్నాగ్ అయితే ఉంది మనం చూసుకున్నట్లయితే. సేమ్ అదే గణపతి ఇటు పక్క శివయ్య అన్నాడు, పైన ఒక శేష్నాగ్ వచ్చింది. శివయ్య పైన తలపైన శంఖం ఊదుతున్నట్టయితే ఉందన్నమాట. ఇటు పక్క దేవతలు ఉన్నారు అందరూ, ఋషులు వాళ్ళు దేవతలు, వాళ్ళని కూడా శేష్నాగ్ అయితే ఉంది. సో గణపతి అయితే చాలా భారీ గణపతి ఇది, చాలా భారీ గణపతి ఇది. సో నెక్స్ట్ వచ్చేసి వర్క్ అయితే జరుగుతుంది, అనమాట. అయ్యప్ప స్వామికి చేతులు అవన్నీ అయితే పెడుతున్నారు, ఫిక్స్ చేస్తున్నారు. సో ఇంకొక గణపతి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఓన్లీ పీఠం మీద కూర్చున్న గణపతి, 13 ఫీట్ అయితే ఉంటుంది ఇది గణపతి. ఓన్లీ పీఠం మీద కూర్చొని ఉందన్నమాట. ఒక పక్కన శివుడు ఉన్నాడు చేతిలో, శివుడు ఉన్నాడు ఒక చేతిలో, ఇంకొక చేతిలో వచ్చేసి అమ్మవారు ఉన్నారు. భారీ గణపతి ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. లంబోదరుడు చెవులో కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది, అటు ఇటు తొండం మీద కానీ ఏదైనా మంచి డిజైన్ అయితే వచ్చింది. మూషిక మహారాజు మాత్రం చాలా చిన్నగా ఉంది, లడ్డు పట్టుకుని చాలా చిన్నది మూషిక మహారాజు. అలాగే ఇక్కడ మనకి 1 ఫీట్ నుండి 15-20 ఫీట్స్ వరకు అయితే గణపతులు అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకొక మోడల్ ఇది. బ్యాక్గ్రౌండ్ కిరీటం పైన ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చిందనమాట. బ్యాక్గ్రౌండ్ కిరీటం పైన మంచి ఆర్చ్ అయితే ఒకటి వచ్చింది, మంచి లుక్తో. గణపతి మామూలుగా కూర్చొని ఉన్నాడు అనమాట. చేతిలో అటు ఇటు కత్తి ఏదైతే ఉంటుందో శంకుతో కూడిన కత్తి, అదే చక్రంతో కూడిన కత్తి చక్రం అనమాట. సో చెవులో కూడా సింపుల్గా ఒక మంచి డిజైన్ అయితే వచ్చింది చూసుకున్నట్లయితే.
ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఒక 15 పీసులు 20 పీసులు అయితే రెడీ చేశారు. ఇంకొక మోడల్ వచ్చేసి ఐదు తలాల గణపతి. ఇది వచ్చేసి 5 తలాల గణపతి. పైన కిరీటం పైన వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఒక చేతిలో కమలం పువ్వు, ఒక చేతిలో శంకు, ఐదుటికి 5 తలలు అనమాట. తొండాలు కూడా 5 వచ్చేసాయి గణపతికి. ఓన్లీ దర్బార్ మీద కూర్చొని అయితే ఉన్నాడు అనమాట ఈ గణపతి. ఇంకొక యూనిక్ మోడల్ ఇది. ఇది చూసుకున్నట్లయితే పైన వెంకటేశ్వర స్వామి, అటు ఇటు 2 ఏనుగులు అయితే వచ్చేసాయి. పైన వెంకటేశ్వర స్వామి, అది గజమాల కూడా వచ్చింది. కింద మన గణపతి. ఇంకా ఇంకొక మోడలు ఇది కాశీ పుణ్యక్షేత్రం. ఇటు సైడు అటు మొత్తం కాశీ టెంపుల్ అనమాట. ఇక్కడ వచ్చేసి శివయ్య కూర్చొని ఉన్నాడు నంది మీద. నంది మీద అయితే శివయ్య కూర్చొని ఉన్నాడు. కేదార్నాథ, ఓకే బావా, అక్కడ రాశారా కేదార్నాథ్ అని రాశారు, సారీ కేదార్నాథ్ అనమాట. తలపాగా కట్టుకొని గణపతి అయితే కూర్చొని ఉన్నాడు. మెడలో ఒక మంచిగా తువాలైతే వచ్చింది. ఇటు ఇటు చేయి పై నుండి తువాలైతే వచ్చింది అనమాట. చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. శివయ్యకి ఏమన్నా చేతిలో త్రిశూలం వచ్చింది, ఒక చేతిలో శంఖం అయితే వచ్చేసింది. నంది దర్బారు పంచు కూడా చాలా యూనిక్గా ఉంది. దర్బార్ మీద మహారాజు ఒక రాజు ఎలాగైతే కూర్చుంటాడో ఆ టైప్లో అయితే ఈ గణపతి మనకు కనిపిస్తుంది. చాలా ఉన్నాయి అన్నీ 8 ఫీటు 9 ఫీట్వి చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మంచిగా షైన్ పాలిష్ వర్క్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ అంతా. ఇంకా స్మాల్ గణపతులు చూద్దాం ఇప్పుడు మనం, చిన్న గణపతుల్ని. ఇది వచ్చేసి 6 feet Ganapati, 5 feet, sorry 5 feet Ganapati. Only background ఒక చిన్న ఆర్చ్ వచ్చింది. గణపతి మామూలుగా చిన్న దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు, స్పాంజ్ దర్బార్ మీద.
ఇంకొక యూనిక్ మోడల్ ఇది, అసలు అద్భుతంగా ఉంది ఇది చూడడానికి. ఎలా ఉందంటే బాలశివుడు, అంటే బాల్యంలో శివుడు ఎలాగైతే ఉంటాడో ఆ టైప్లో అయితే ఉందన్నమాట. పైన గంగమ్మ ఉంది. ఈ జుట్టును చూసుకున్నట్లయితే ఈ జుట్టు బాలశివుడు 6 ప్యాక్ ఉంది శివుడికి, 6 ప్యాక్ అయితే ఉందన్నమాట శివుడికి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ రుద్రాక్షలు, మెడలో నాగరాజు, ఇక్కడ వచ్చేసి నాగరాజు అనమాట. దంతాలు, పైన గంగమ్మ, బ్యాక్గ్రౌండ్ ఒక మంచి గుడి ఆర్చ్ అయితే వచ్చేసింది. బాసా బట్టలు వేసుకొని కింద ఏదైతే నంది చర్మము అది ఉండిద్ది కదా, దాని మీద అయితే కూర్చొని ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది పులి చర్మం పంచి అయితే పులి చర్మం కట్టారు. సో ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది గణపతి. ఇంకా రెడీ అయితే అవుతున్నాయి, చాలా ఒక 1 మంత్ ఉంది కాబట్టి రెడీ అయితే చేస్తున్నారు ఇప్పుడే. ఇక్కడ చూసారా చేతులు ఇవన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్లు అయితే జరిగిపోతున్నాయి. ఇంకొక మోడలు ఫ్రంట్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే వర్క్ జరుగుతుంది ఇంకా. ఇంకొక మోడల్ వచ్చేసి పైన శివుడు నాట్యం చేస్తున్నట్టు ఒక మంచి ఆర్చ్లో శివుడు నాట్యం చేస్తున్నట్లు ఉంది ఇది. ఇక్కడ వచ్చేసి కింద రెండు ఒక ఆవు నంది రథం లాగుతున్నట్లు ఉందన్నమాట. చేతులు మొత్తం పెట్టేశారు. ఇంకా కిరీటం కూడా మంచిగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక సంథింగ్ ఎవరు నాకు తెలీదు. ఇక్కడ ఒక నంది ఉంది. మొత్తం 2 నందులు అయితే వచ్చేసాయి రథం లాగడానికి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి గద కూడా వచ్చింది. మనం చూసుకున్నట్లయితే గద వచ్చేసి ఇక్కడ పెడతారనమాట. ఇలా కొంచెం హైట్ ఉంటుంది, ఇలా అయితే ఫిక్స్ చేస్తారు గద. ఈ టైప్లో అయితే గద వస్తుంది. మనమేం ఓడగొట్ల, ఊడిపోయింది అంతే. అంటే ఇక్కడ చూపించడానికి ఏం లేదు గద. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఇంకా గద ఫిక్స్ చేయలే, గద ఒకటి తొండం ఒకటి ఫిక్స్ చేయలేదన్నమాట. మొత్తం ఇప్పుడే వర్కింగ్ అయితే జరుగుతుంది ఫుల్గా.
రెండు నందులు వచ్చాయి మంచిగా. ఈయన ఎవరో మీకు తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. పక్కన షెడ్ మొత్తం 3 షెడ్లు అనమాట. ఇక్కడ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే క్లైమేట్ మొత్తం మారిపోయింది మేము వచ్చేటప్పటికి ఇప్పటికి. ఇక్కడ స్టార్టింగ్ లో ఒక మంచి మోడల్ అయితే ఉందన్నమాట. నందీశ్వరుడు వెంకలేస్తున్నాడు, బసవరాజు వెంకలేస్తున్నాడు, పైన వెంకన్న బాబు, అటుపక్క సరస్వతీదేవి, ఇటుపక్క లక్ష్మీదేవి, మధ్యలో శివుడు కిరీటం పైన. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. కిరీటం పైన శివుడు, మళ్ళీ ఆ శివుడి మెడలో కూడా నాగరాజు అయితే వచ్చింది అనమాట. శంకు చక్రాలు వెంకటేశ్వర స్వామికి అటు పక్కన ఇటు పక్కన శంకు చక్రాలు వచ్చాయి. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా ఒక మంచిగా వచ్చేసింది అనమాట, యూనిక్ గా. రథం బసవరాజు బసవన్న రథం లాగుతున్నాడు, రథ చక్రాలు రెండు ఉన్నాయి, మధ్యలో గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. ఇటు పక్క నెమలి కూడా వచ్చింది, మనం చూసుకున్నట్లయితే నెమలి కూడా వచ్చేసింది. సో ఇంకా పాత మోడల్స్ ఉన్నాయి, ఇవన్నీ పాత మోడల్స్. ఒక గణపతి అయితే మొత్తం కరిగిపోయింది, అంటే సెట్ అవ్వకుండా మొత్తం అయితే కరిగిపోయింది అనమాట. లైట్స్ నై ఓ లైట్లు లేవంట అందులో చూడటానికి. ఇటు పక్క చూద్దాం, పెద్ద గణపతులు ఉన్నాయి ఇటు పక్క, బడా గణపతులు. ఇప్పుడు వచ్చేసి భారీ గణపతి, అంటే ఒక యుద్ధ భూమిలో శ్రీకృష్ణుడు ఎలాగైతే ఉంటాడో ఆ టైప్లో కృష్ణుడు అయితే ఉన్నాడు అనమాట. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్. కింద వచ్చేసి హంస ఒకటైతే ఉంది, పైన కూడా ఒక హంస ఉంది, పైన ఆ పక్కనే ఉన్న కమలం పువ్వు ఉంది. గణపతి భారీ వెడల్పు వచ్చేసి ఒక 9 ఫీట్ అయితే వెడల్పు ఉంటుంది, హైటు ఒక 15 ఫీట్ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది గణపతి. అయ్యా పట్టకోలం పట్ట అయితే దీపించేసాం. ఒక చేతిలో మంచిగా అది పట్టుకొని శంఖం పట్టుకొని ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి దర్బార్ అయితే వచ్చింది మనం చూసుకున్నట్లయితే. కింద రథ చక్రాలు, దర్బార్ బ్యాక్ సైడ్ మంచి యూనిక్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా పెద్ద గణపతి శ్రీకృష్ణుడు. మెయిన్ ఇక్కడ అట్రాక్షన్గా నిలుస్తుంది శ్రీకృష్ణ భగవాన్. ఒక జూమ్ వేస్తాను, అది చూడండి, శ్రీకృష్ణ భగవాన్.
ఇంకా లోపల
అట్లా సేమ్ బొమ్మలు వేరే ఉంటాయి.
అటుపక్కన అటుపక్క లోపల సింగిల్ గణపతి, సింగిల్ గణపతి ఓన్లీ ఎన్ని ఫీట్లు ఉంటుంది అన్న? ఇది 13 ఫీట్లు అయితే ఉంటుంది అనమాట. ఓన్లీ ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్, ఆర్చ్ ఏమీ లేదు. బాగా మంచిగా నిండుగా కనిపిస్తుంది. బొజ్జ కూడా చాలా పెద్దగా ఉంది. వెనకమాల చేతిలో నుండి ఒక తువాలైతే వచ్చింది. ఆభరణాలు కూడా మంచిగా నిండుగా కనిపిస్తున్నాయి. ఎక్కువ లేకుండా లైట్గా ఆభరణాలతో, చెవులో మంచి చిన్న డిజైను, ఒక భారీ గణపతి. కింద మామూలు స్టాండ్ వచ్చింది. మూషిక్ మహారాజా ఉన్న మధ్యలో ఉన్నాడు. ఇంకొక మోడల్ ఇది చూసాం మనం. దీని పక్కన ఇంకో షెడ్లో ఇంకో గణపతి ఉందంట, చూద్దాం ఇంకొక మోడల్. సో ఇవన్నీ ఓన్లీ సింగిల్ ఒక 20 పీసెస్ చేశారు, ఎక్కువ కూడా చేయలే ఈ సంవత్సరం గణపతులకి. పక్కన ఇంకా షెడ్లు ఉన్నాయా? దారి ఉంది అట. ఓకే, పక్కన ఇంకా షెడ్లు ఉన్నాయంట, అవి కూడా కలిపి చూద్దాం మనం. అక్కడికైతే వెళ్ళి వీడియో స్టార్ట్ చేస్తాను. ఇంకా లోపల ఏమన్నా మంచి మంచి మోడల్స్ కనిపిస్తే ప్రతి ఒక్కటి చూసి మనం వీడియో అయితే చేద్దాం. స్టార్ట్ అయితే ఇప్పుడు అయినాయి రీసెంట్గా, ఎక్కువ రోజులు కూడా ఏం అవ్వలేదు అనమాట. ఇది బాగుంది కానీ చిన్న బొమ్మ అయితే బాగుండేది కదా బావ. చాలా పెద్దగా ఉంది ఇది ఏమన్నా.